కొంచెం కష్టం నాకు. That's not my strength. So what I think I'll do is, with some help, Shalini, can you come?
అయ్యో, ఆవిడ స్పీచ్ తర్వాత ప్లాన్ చేసామే, ఇది unexpected.
See, ఆమె అస్సలు సిగ్గుపడకుండా వచ్చేస్తుంది, సో పర్లేదు.
ఓకే అండి, పర్లేదు.
మీ మైక్ కూడా కావాలి.
ఇంకో కావాలంటే ఇంకో 4-5 మైకులు తెప్పిద్దాం.
నేను కూడా మీ అందరిలాగే సమంత గారి పెద్ద ఫ్యాన్. సో సమంత గారికి మన ఫ్యాన్స్కి మధ్యలో ఉన్న ఈ బంధం గురించి ఒక మాటలో చెప్పలేం, కానీ ఒక పాటలో చెప్పడానికి ట్రై చేస్తాం.
వంశీ గురించి ఇంకొక చిన్న డీటెయిల్ మీరు మిస్ అయ్యారు మ్యామ్.
యా,
వంశీ యాక్టర్, రైటర్, డైరెక్టర్తో పాటు ఒక మంచి సింగర్ కూడా.
అదే ఇందాక యాక్చువల్లీ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ ఆగాను, ఇప్పుడు కన్ఫర్మ్ చేసేస్తారు.
యా
యా,
యా
సో ఇప్పుడు ఈ పాట ఫ్యాన్స్కి, మ్యామ్కి, శామ్ మ్యామ్కి మధ్య ఉన్న బంధం కదా.
యా
సో నేను ఫస్ట్ స్టార్ట్ చేస్తా, దాని తర్వాత నువ్వు పాడతావా?
యా ఆ బంధం చెడగొట్టకుండా పాడు.
సరే, నేను ట్రై చేస్తాను. నేను వంశీ అంత మంచి సింగర్ని కాదు, సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ.
నేనున్నా, ధైర్యంగా పాడు పాడు.
సరే, టెన్షన్ వస్తుంది ఆల్రెడీ.
యా,
పాలు నీళ్ళ బంధం ఇది జన్మ జన్మల బంధం.
పోయింది పోయింది. గ్లాస్ ఫస్ట్ ఇట్లా పెట్టు, ఇట్లా ఫస్ట్ అటు జరుగు,
మళ్ళీ ట్రై చేస్తా.
అంటే ఇది మేము మ్యూజిక్ వేసామండి మధ్యలో.
ఇక్కడ నుంచి రావాలి. ఓకే. పాలు నీల బంధం ఇది జన్మ జన్మల బంధం.
ఎలా ఎలా
నేను జన్మ జన్మల బంధం.
జన్మ జన్మల బంధం.
క్లోజ్. పువ్వు తేనె బంధం ఇది జన్మ జన్మల బంధం.
ఎందుకంత జన్మ అని ఎందుకు అదోలా పాడుతున్నావు?
ఆ ప్రేమ అలాంటిది. నీకు ఎమోషన్స్ లేవు, నీకేం తెలుసు?
అచ్చా అచ్చా, ఓకే ఓకే. అది ప్రేమలా లేదు, ఇంకోలా ఉంది.
మంచిగా.
ఓకే, పాడమని.
నెక్స్ట్.
ఏనాటిదో ఈ
ఏనాటిదో ఈ బంధం.
అంత హైపిచ్చా అది?
వెళ్ళాలి పైకి.
సరే, పైకి వెళ్ళాలి. ఓకే. ఏనాటిదో ఈ బంధం
నాటిదో ఈ బంధం ఏనాటిదో విన్నా, ఏనాటిదో ఈ అనుబంధం
నాటిదో ఎన్నో నోముల ఫలమే
ఈ జన్మ జన్మల బంధం.
జన్మ జన్మ.
అదే.
I tried అండి, నేను వంశీలా పాడలేను.
Okay okay, she's getting better, she'll get better.
so ఇదే I get better, I promise.
Okay, yeah, so
Yeah.
Okay అండి.
that's my speech.
అసలు Yeah, దీని తర్వాత ఇంతకీ ఫ్యాన్గా మీ బంధం ఉంటుందో లేదో సమంత గారిని అడుగుదాం. ఇక్కడితో సమాప్తం అంటున్నారు ఆవిడ. శుభం. వెళ్దామండి మనం, అందరం వెళ్దాం కిందకి. మీ వల్ల నేను యాంకరింగ్ వదిలేద్దాం అనుకుంటున్నా, వెళ్ళిపోదాం అనుకుంటున్నా కిందకి.
Wow, అది
ఈ ఒక్క పాటతో నా చీర కుచ్చుల్ని పట్టుకొని కిందకు వచ్చేద్దాం అనుకుంటున్నాను నేను. యా, ఇప్పుడు బేసిక్గా బాబు ఎవరి ఎవరి భార్యల్ని వాళ్ళు పక్కన కూర్చోపెట్టుకోండి. శుభంలో ఎవరి భార్యలు మీ మీ భర్తల దగ్గరికి వెళ్ళండి అమ్మా. సినిమాలో భర్తల దగ్గరికి. ప్రతి దాని వెనకాల ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. సమంత గారు ఫస్ట్లీ బ్యూటిఫుల్గా ఉన్నారు. ఆవిడ ఎప్పుడూ బ్యూటిఫుల్గా ఉంటారు. And thank you so much. And వెళ్ళారా? కరెక్ట్గానే కూర్చున్నారా? వంశీ గారికి ఎవరు లేరు, పర్వాలేదండి. మీ పాట మీతో ఉంది, మీ పాట మీతో ఉంది. ఓ హోమ్మా, ఈ ఒక్క ఛాన్స్ కొట్టేశారు ఆయన. సూపర్. ఇప్పుడు ఎక్కడితో మొదలు పెడదాం? ఫస్ట్ మనం మొదలు పెడదాం అనుకుంటున్నాము గవిరెడ్డి గారితో. ఎస్, శ్రీను గారు.